సుప్రీంకోర్టుల్లో హైకోర్టుల్లో ఎదురు దెబ్బలు తినటం, చెప్పు దెబ్బలు తినటం, చివాట్లు తినటం వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి అలవాటే. సరే, అవన్నీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు జరిగినాయి కదా, ఇప్పుడేం జరిగినాయి అని మీరు అందరూ అనుకోవచ్చు. అంతకు మించిన ఎదురు దెబ్బలు ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టులో జగన్మోహన్ రెడ్డికి కానివ్వండి, ఆ పార్టీకి కానివ్వండి జరగడం జరిగింది. ఆళ్ళ రామకృష్ణారెడ్డి మనకు తెలుసు కదా, మంగళగిరి మాజీ ఎమ్మెల్యేగా ఉండి ఆ గతంలో నారా లోకేష్ మీద పోటీ చేసి గెలిచినటువంటి వ్యక్తి. అలాగే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా పేరున్నటువంటి వ్యక్తి, కమల్ హాసన్ బిరుదాంకితుడు కూడా. ఆయన సుప్రీంకోర్టులో ఒక కేసు అయితే వేయడం జరిగింది, అది కూడా చంద్రబాబు గారి మీద కేసు. అంటే ఒక పిటిషన్. ఏంటి, గతంలో తెలంగాణలో ఓటుకు నోటు కేసు విషయంలో చంద్రబాబు గారి పాత్ర ఉంది, కానీ వాళ్ళెవరూ కూడా ఛార్జ్షీట్ దాఖలు చేయలేదు, కాబట్టి ఆయన మీద కేసు నమోదు చేయాలని ఆదేశించాలని చెప్పి ఒక పిటిషన్ వేశారు. లేదు లేదు, ఈ కేసు మొత్తాన్ని కూడా సిబిఐకి అప్పగించాలి, చంద్రబాబు గారి పాత్ర తేల్చాలి అని చెప్పి మరొక పిటిషన్ వేశారు. సరే, పిటిషన్ వరకు బాగానే ఉంది. అలాంటి పిటిషన్ నేను కూడా వేస్తా. కావాలంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఒక 1000 కోట్లు తిన్నాడని నేను ఒక పిటిషన్ వేస్తా. ఏముంది, ఒక లాయర్ని పెట్టుకున్నా, 1,00,000 రూపాయలు పెట్టుకుని లాయర్ని పెట్టుకున్నానంటే ఓ పిటిషన్ అయితే వేసేస్తాడు. కానీ దానికి ఆధారాలు కావాలి కదా. ఆళ్ళ రామకృష్ణారెడ్డి తిన్నాడు అన్నారు కదా, ఎలా తిన్నాడు అని అడుగుద్ది రేపొద్దున కోర్టు. అలాగే ఇప్పుడు చంద్రబాబు గారి పాత్ర ఉందన్నారు కదా, ఏంటి మీ దగ్గర ఆధారాలు అని అడిగింది. వీళ్ళ దగ్గర ఏమున్నాయి ఆధారాలు? ఏమి లేవు, కేవలం ఆరోపణలు మాత్రమే ఉన్నాయి. మరి కోర్టు చూస్తూ ఊరుకుంటుందా? అదేమన్నా చిన్న జిల్లా కోర్టా, లేకపోతే మండల స్థాయి కోర్టా, లేకపోతే ఏమన్నా పోనీ హైకోర్టా? కాదు, SupremeCourt. కేసులు వాళ్ళకి ప్రతి నిమిషము ప్రతి సెకను కూడా విలువైనదే. అందులోనూ వాళ్ళ సమయాన్ని వృధా చేస్తే అనేక సందర్భాల్లో జరిమానాలు, ఫైన్లు విధించిన ఘటనలు మనం కోకోలలో చూసాం. ఇప్పుడు తాజాగా ఆళ్ళ రామకృష్ణారెడ్డి మీద కూడా కోర్టు అదే ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరు రాజకీయ కక్ష సాధించుకోవటం కోసం మమ్మల్ని పావుగా వాడే ప్రయత్నం చేయొద్దు, ఇదొక హెచ్చరిక అని చాలా ఘాటుగా SupremeCourt వ్యాఖ్యానించింది. ఎందుకనంటే చాలా స్పష్టంగా చెప్పింది SupremeCourt ఏమని, మీరు ఆధారాలు లేని ఆరోపణలు మాత్రమే తీసుకువచ్చి కింది స్థాయి కోర్టులు కొట్టేసిన విషయాన్ని మళ్ళీ తీసుకువచ్చి ఇప్పుడు విచారణ చేయాలి అంటున్నారు. దేన్ని బేస్ చేసుకుని విచారణ చేయాలి? విచారణ చేయాలంటే కనీసం ఏదో ఆధారం ఉండాలి కదా. తలో తోకో దొరికితే పొందాన్ని పట్టుకుని లాగొచ్చు. అసలు తలా లేదు తోక లేదు, ఏం లాగుతాం మనం? కోర్టు అదే చెప్పింది. ఆల్రెడీ ఇదే ఓటుకు నోటు కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో వేరొక బెంచ్ మీద ఈ కేసు ఉంది. ఎప్పుడైతే ఈ కేసు వెళ్ళిందో ఆ రికార్డ్స్ కూడా తెప్పించి ఈ బెంచ్ పరిశీలించింది. పరిశీలిస్తే అందులో చంద్రబాబు గారి పాత్ర ఉంది అనటానికి ఇసుమెత్తు ఆధారం కూడా లేదు. ఎఫ్ఐఆర్ దాఖలు చేయలేదు, ఛార్జ్ షీట్లో ఆయన పేరు లేదు. తెలంగాణ హైకోర్టు ఆల్రెడీ కొట్టేసింది చంద్రబాబు గారి పేరు ఇంక్లూడ్ చేయడం కుదరదని. అది కూడా ఆళ్ళ రామకృష్ణారెడ్డి పిటిషనే, అది కొట్టేస్తేనే సుప్రీంకోర్టుకి వెళ్ళాడు, కొట్టేసింది. మరి దీన్ని తీసుకుని మీరు వచ్చి ఎలా చేయమంటున్నారని చెప్పి ఆ ఘాటుగా వ్యాఖ్యానిస్తే పాపం వీళ్ళకేం సౌండ్ లేదు. ఇటుపక్క ఇంత ఎక్స్పెక్ట్ చేయలే. వీళ్ళు ఏంటంటే మహా అయితే ఇంకో వాయిదా పడుతుంది, ఇంకో వాయిదా పడుతుంది అని అనుకున్నారు. కానీ అసలు ఆధారాలు లేవని చెప్పి కోర్టు ఇప్పుడే అడుగుద్దని వీళ్ళు ఊహించలే. అడిగితే వీళ్ళ దగ్గర ఆధారాలు లేవు. ఆధారాలు ఉంటే కదా కేసు తీసుకోవాలా.
వాస్తవానికి ఒక చిన్న లాజిక్ ఆలోచించండి. నిజంగా చంద్రబాబు గారి పాత్ర ఉందని ఆధారాలు ఉంటే 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉందెవరు అక్కడ? కేసీఆర్ కదా. సరే, ఒక 5 ఏళ్ల పాటు చంద్రబాబు గారు ఇక్కడ ముఖ్యమంత్రి కాబట్టి కేసీఆర్ ఏం మాట్లాడలేదులే, మన జోలికి రాలేదు అనుకుందాం. కానీ తర్వాత 5 ఏళ్ళు కూడా కేసీఆర్ ముఖ్యమంత్రి కదా తెలంగాణలో. కానీ ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి కదా ముఖ్యమంత్రి. అప్పుడు చంద్రబాబు గారు ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్నారు కదా. నిజంగా కక్ష తీర్చుకోవాలి అనుకుంటే వాళ్ళ చేతిలో వ్యవహారమే కదా అది, కేసు ఇరికించడం. చంద్రబాబు గారి పాత్ర ఉందని చెప్పి ఇరికించవచ్చు కదా. ఎందుకు కేసీఆర్ ఇరికించలేదు? ఎందుకు పోలీసులు ఆ సాహసం చేయలేదు? ఎందుకనంటే మళ్ళీ ఆళ్ళ రామకృష్ణారెడ్డికి అయితే కేసీఆర్కి పడుద్ది. ఇరికించాలంటే ఆధారాలు ఉండాలి కదా. ఆధారాలు లేకే కదా కేసీఆర్ ఏం మాట్లాడకుండా కూర్చుంది. కేసీఆర్కి చంద్రబాబు గారికి పచ్చగడ్డేస్తే బొగ్గుమనే స్థాయిలో విభేదాలు ఉంటాయి, బట్ పైకి కనపడవు, మన అందరికీ తెలిసిందే. కేసీఆర్ చివరి సెకండ్లో ఫలితాలకు వారం రోజులు వస్తాయనగా కూడా మాకున్న సమాచారం ప్రకారం జగనే గెలుస్తాడని చెప్పినటువంటి వ్యక్తి. అలాగే చంద్రబాబు గారి అరెస్టుల సమయంలో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ వ్యవహరించిన విధానం మనకు తెలుసు, కేటీఆర్ నోటదాలు మనకు తెలుసు. అంటే చంద్రబాబు గారి మీద కక్ష అయితే ఉంది కదా, కానీ ఓటుకు నోటు కేసులు వాళ్ళు ఏమీ చేయలే, ఎందుకంటే అందులో ఏం ఆధారాలు లేవు. అది తెలిసి వాళ్ళు కాముగా ఉంటే నేనే తగుదునమ్మా అని చెప్పి పరిగెట్టుకెళ్ళినటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి పిటిషన్ వేసి అబాస్ పాలయ్యాడు. దీనికి సంబంధించిన ఒక వార్త వచ్చింది. కోర్టు ఏమని వ్యాఖ్యానించింది ఒకసారి చూడండి. మాతో ఆటలొద్దు, రాజకీయ కక్షలకు కోర్టులను వేదికగా చేసుకోవద్దు, మాజీ ఎమ్మెల్యే ఆళ్లపై SupremeCourt ఫైర్. ఓటుకు నోటు కేసులో చంద్రబాబుని నిందితుడిగా చేర్చాలన్న పిటిషన్ తిరస్కరణ, సిబిఐ దర్యాప్తుకు కూడా నిరాకరణ. ఇక్కడ 2 పిటిషన్లు వేశాడు. ఒకటి చంద్రబాబు పేరుని అందులో చేర్చాలనేది ఒక పిటిషను, దీన్ని సిబిఐ విచారణకి ఇవ్వాలనేది మరొక పిటిషను. ఈ 2 పిటిషన్లను కూడా కోర్టు అయితే పూర్తిగా తిరస్కరించింది. ఆళ్ల రాజకీయ బంధంపై ధర్మాసనం ఆరా. అసలు ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎవరు, ఎందుకు పిటిషన్ వేశాడు అంటే ఆయన వైసీపీ నేత, నిన్నటి వరకు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉన్నాడు. కాబట్టి చంద్రబాబు గారి మీద బురద జల్లటానికి కక్షతో చేసినటువంటి పని. గతంలో వైసీపీ ఎమ్మెల్యేగా పనిచేశారని చెప్పి చంద్రబాబు తరపు లాయర్ అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది చూడండి. రాజకీయ యుద్ధాలకు కోర్టులను వేదికగా మార్చొద్దు, వైకాపా మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి SupremeCourt హితవు. అంటే ఇది క్లియర్ కట్గా ఆధారాలు లేకుండా కేవలం రాజకీయం కోసం వేసినటువంటి కేసు అని SupremeCourt తేల్చి చెప్పింది. ఓటుకు నోటు కేసులో ఆయన వేసిన 2 పిటిషన్లు కొట్టివేత, ఈ దారిలో వచ్చే బదులు కష్టపడి పనిచేసి ఎన్నికల్లో పోటీ చేయాలని సూచన. ఇంకో సలహా కూడా ఇచ్చింది. ఇలా దొడ్డిదారిని వచ్చి ఎవడి మీద బురద జల్లే బదులు మీరు కష్టపడి ప్రజలకు మంచి చేసి ఎన్నికల్లో పోటీ చేసి గెలవచ్చు కదా, మీకెందుకు ఈ కర్మ, ఈ తప్పుడు కేసులు వేయటం ఎందుకు, మా సమయం వృధా చేయటం ఎందుకు, దానికి ఎదుటి వ్యక్తి మీద బురద జల్లటం ఎందుకు, ప్రజలకు మంచి చేస్తే మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే అది వేరే దారి కదా, ఎందుకు ఈ దారిలో వస్తారని చెప్పి SupremeCourt ఒక హితవు కూడా పలికింది. అంటే స్పష్టంగా రాజకీయ కక్షతో వేసిన కేసు అని SupremeCourt బలంగా నమ్మింది కాబట్టే ఆ విధంగా చెప్పడం జరిగింది. ఒక రకంగా ఏంటంటే ఈ రెండింటిని కూడా మేము డిస్మిస్ చేస్తున్నామని కోర్టు చెబితే ఆళ్ల రామకృష్ణారెడ్డి తరపు లాయర్ రిక్వెస్ట్ చేసి, అబ్బే డిస్మిస్ చేయొద్దు సార్, మా పిటిషన్లు మేమే వెనక్కి తీసుకుంటాం, తప్పు అయిపోయింది, మేము వేసిన 2 పిటిషన్లను కూడా మేము వెనక్కి తీసుకుంటామంటే అప్పుడు కోర్టు వెనక్కి తీసుకోవడానికి అనుమతి ఇచ్చింది. వాస్తవానికి కోర్టు కొట్టేస్తే వీళ్ళు వేసిన పిటిషన్ను కొట్టివేసింది అని చెప్పుకుంటారు, బట్ వీళ్ళే వెనక్కి తీసుకుంటే అది వేరే విధానం. కాబట్టి ఎందుకు వచ్చిన తలనొప్పి, సుప్రీంకోర్టుతో కొట్టేయించుకున్నామనే పేరు కంటే మన పిటిషన్లు మనమే వెనక్కి తీసుకుంటే మంచిది కదా అని తీసుకున్నారు. ఇది ఇప్పుడే కాదు, గతంలో విజయమ్మ కూడా ఇదే పని చేసింది. దివంగత రాజశేఖర్ రెడ్డి ఆ సతీమణి జగన్మోహన్ రెడ్డి తల్లి అయినటువంటి విజయమ్మ చంద్రబాబు గారి మీద సిబిఐ విచారణ జరపాలి, అక్రమాస్తులు ఉన్నాయి ఆయనకని చెప్పి ఒక కేసు వేస్తే అప్పుడు కూడా సేమ్ అంతే, ఆధారాలు లేవు. అప్పటికే రాజశేఖర్ రెడ్డి పలుమార్లు వేసిన పిటిషన్లను SupremeCourt కొట్టేస్తే పిటిషన్ పేరు మార్చి మళ్ళీ అదే పిటిషన్ వేశాడు. SupremeCourt ఆగ్రహం వ్యక్తం చేసింది, ఈ పదే పదే మీకు ఇది ఒక పాఠంలాగా అయిపోయింది, మీరు గతంలో వేసిన పిటిషన్ని పేరు మార్చి తీసుకొచ్చారు తప్ప ఇందులో వాస్తవాలు ఏమీ కనపట్లేదు, అదే పిటిషన్ మళ్ళీ ఇప్పుడు తెచ్చారు, ఏం కోర్టుతో ఆటలాడుతున్నారా, తమాషాగా ఉందా, మీరు వాపస్ తీసుకుంటారా లేదా మమ్మల్ని ఆదేశాలు ఇమ్మంటారా అని చెప్పి కోర్టు హెచ్చరిస్తే కోర్టుకు క్షమాపణ చెప్పి, సమయాన్ని వృధా చేయించినందుకు క్షమాపణ చెప్పి పిటిషన్ వాపస్ తీసుకున్నారు. గతంలో కూడా జరిగింది, వాళ్ళ ఫ్యామిలీలో ఇది కామన్, ఇది వైఎస్ ఫ్యామిలీలో ఈయన కూడా సన్నిహితుడే కొద్దిగా. ఇది మొత్తంగా చంద్రబాబు గారి వ్యవహారంలో ఏదో మెప్పు పొందాలి, దీని గురించి ఏదో రచ్చ చేయాలని ప్రయత్నం చేసి చివరికి ఆళ్ల రామకృష్ణారెడ్డి ఈరోజు SupremeCourt ముందు బొక్కబోర్లా పడ్డాడు.